మంచిర్యాల జిల్లా తాండూర్ మండల కేంద్రంలో వినాయక నిమజ్జనానికి పెద్ద చెరువు ప్రాంతంలో జరుగుతున్న ఏర్పాట్లను జిల్లా collector Kumar Deepak, Ramagundam commissioner of police Ambar Kishore Jha, D C P A Bhaskar, Bellampalli sub collector Manoj, tahsildar Jyotsna, మండల పరిషత్ అభివృద్ధి అధికారి శ్రీనివాస్ లతో కలిసి పరిశీలించారు. వినాయక శోభాయాత్ర అనంతరం నిమజ్జన కార్యక్రమాన్ని ప్రశాంత వాతావరణంలో జరిగే విధంగా సంబంధిత శాఖల అధికారులు సమన్వయంతో కృషి చేయాలని తెలిపారు.
చెరువులో చాక సో జైపూర్ ఇది ఈ లక్ష్మీపేట నామ్
ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసు శాఖ ఆధ్వర్యంలో బందోబస్తు చర్యలు చేపట్టాలని తెలిపారు.
నమస్కారం. ఈరోజు తాండూరు మండలంలో ఉన్న నిమజ్జనం పాయింట్కి
నిమజ్జనం ప్రాంతంలో వినాయక విగ్రహాలను నిమజ్జనం చేసే సమయంలో జాగ్రత్తలు పాటించాలని, గజ ఈతగాళ్లను అందుబాటులో ఉంచాలని తెలిపారు.
మనం చూడడానికి వచ్చాము. మాతో పాటు సిపి సార్, డీసీపీ గారు, సబ్ కలెక్టర్ గారు, ఇతర అధికారులు ఉన్నారు.
తాండూర్ మండల కేంద్రంలోని ఐ బి ప్రాంతంలో ఏర్పాటు చేసిన శ్రీ గణేష్ మండలిని సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు.
సో మేజర్గా రేపు ఎల్లుండి మన జిల్లాలో, పక్కన జిల్లాలో కూడా గోదావరి పాయింట్లో హెవీగా నిమజ్జనం జరుగుతుంది.
నిమజ్జన కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని, నిమజ్జన ప్రాంతంలో లైట్లు, ఇతర సౌకర్యాలు ఏర్పాటు చేశామని తెలిపారు.
కాబట్టి మనం అన్ని రకాల ఏర్పాటు చేస్తున్నాము. మళ్ళీ వర్షం ఎక్కువ అయింది కాబట్టి మళ్ళీ దానికి ఏమైనా సాయిల్స్ అన్ని పెట్టడానికి కొంత రెడీ చేస్తున్నాము, బ్యారికేడింగ్ కూడా చేసాము, లైట్స్ పెడుతున్నాము.
మండలంలో ఏర్పాటు చేసిన వినాయక మండళ్లు రిజిస్ట్రేషన్ అయిన ప్రకారం ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులకు తావు లేకుండా రూట్ మ్యాప్ సిద్ధం చేయడం జరిగిందని తెలిపారు.
సో దానికి అన్ని పండాల్స్ సంబంధించిన ఉన్నాయి, ఏమైనా ఇక్కడ ఇక్కడ అది జరిగింది, అన్నిటి సంబంధించిన మన రిజిస్ట్రేషన్ పోలీస్ తోటి చేయించాము.
మండళ్ల నిర్వాహకులు మార్గదర్శకాలను పాటిస్తూ నిమజ్జన కార్యక్రమాన్ని ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని తెలిపారు.
దానికి రూట్ ప్లాన్ కూడా ప్రిపేర్ చేసాము. పీస్ఫుల్గా అందరూ నిమజ్జనం చేయాల్సింది. పోలీస్ ఇచ్చిన రూట్స్ పరంగా రావాలి. పోలీస్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్కి ఖచ్చితంగా ఫాలో చేయాలి. అండ్ అందరూ సొంత టర్న్కి వెయిట్ చేయాల్సింది. అండ్ రూల్స్ ఫాలో చేసి రావాలి. లేదు అంటే ఆ టైంకి సడన్గా అన్ఈజీ అవుతుంది, కంజెషన్ అవుతుంది అండ్ జామ్ అట్లా లాగా కూడా అవుతుంది. కాబట్టి మనం మళ్ళీ ఒకసారి ఇక్కడ విజిట్ చేసాము. అధికారులు అందరూ కూడా ఉన్నారు. ఈరోజు మళ్ళీ వర్షం లేవు కాబట్టి మళ్ళీ సాయిల్ అన్నీ పెట్టుకొని దానికి మంచిగా రెడీ చేస్తాము. అండ్ will ensure that ఈ పీస్ఫుల్గా ఈ గణేష్ నిమజ్జనం సంబంధించిన ఏమైనా అది ఉన్నాయి అన్నీ మన జిల్లాలో జరుగుతుంది. అట్లా మనం ఇన్ష్యూర్ చేస్తాము. Thank you.
దానికి వచ్చాము. మాతో సార్ కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, డీసీపీ గారు, మనం అందరు అడ్మినిస్ట్రేషన్ పరంగా ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉండాలి. అదేవిధంగా వచ్చిన వాళ్ళు అందరు భక్తజనులకి ఏమి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా వాళ్ళు రావాలి. ఇక్కడ అన్ని అరేంజ్మెంట్ జరుగుతూ ఉంది. లక్కీగా ఈరోజు వర్షం కూడా లేదు, సో అది కూడా అడ్వాంటేజ్ ఒక ఉంది. అన్ని అరేంజ్మెంట్ చూసి మేము సాటిస్ఫైడ్గా ఉన్నాము. ఇప్పుడు మా ఒకటే రిక్వెస్ట్, అట్లా కలెక్టర్ గారు చెప్పారు, ఇచ్చిన పద్ధతి పరంగా మీరు రండి. ఇక్కడ ప్లేస్ కొంచెం నేరోగా ఉంది, సో ఒక పద్ధతి పరంగా వస్తే అందరికీ కంఫర్టబుల్గా నిమజ్జనం చేసుకోవచ్చు. ఇదే విధంగా మన జిల్లాకి వేరే వేరే ప్లేస్లో కూడా అరేంజ్మెంట్ ఎట్లా ఉంది నిమజ్జనం పాయింట్కి వెళ్ళి మేము విజిట్ చేస్తున్నాము. Thank you.